చెర్రీ మాత్రం ఎంతో ఎగ్జైటింగ్గా ఫీల్ అవుతూ ఉంటాడు. సాయంత్రం నాకు ఏం చెప్తుందో ఏంటో అనే విధంగా ఎంతో ఎక్సైటింగ్గా భూమిని తలుచుకుంటూ ఉంటే అదే సమయానికి సంతోషంగా గగన్ దగ్గరికి వెళ్ళగానే, ఏంట్రా పట్టరాని ఆనందంలో కనిపిస్తున్నా, ఏంటి విషయం? ఆ తైతక్క వెళ్ళిపోయిందా? ఇప్పుడే వెళ్ళిందిరా. అవునా, సరే కానీ ఏంటంట అంత అర్జెంటుగా డబ్బులు తీసుకుని వెళ్ళేంత అవసరం ఏముందంట? ఆడవాళ్ళు అవన్నీ చెప్తారారా? మనమే అర్థం చేసుకుని పోవాలి సోదరా. ఏంటి ఆడవాళ్ళ గురించి బానే చదివావు? ఏదో అలా అలా చదివానులే సోదరా అని ఈ విధంగా చెర్రీ అంటూ ఉంటే ఇక గగన్ అలానే చూస్తూ ఉంటాడు. మరోవైపు మాత్రం అసలు ఆయన ఎందుకు వచ్చారు? నాకంటూ కుటుంబం ఎవరున్నారు? నా కన్న తల్లి ఎవరు అని మనసులో అనుకుంటూ దీర్ఘంగా ఆలోచిస్తూ ఉంటుంది. మరోవైపు మాత్రం మేడం మేడం. ఏంట్రా, ఏంటి ఇలా వచ్చావు, ఏమైంది? మేడం మీతో ఒక ముఖ్యమైన విషయం చెప్పాలి అని కార్ డ్రైవర్ అపూర్వతో అంటూ ఉంటాడు. ఏంటా విషయం చెప్తేనే కదా తెలుస్తుంది. మేడం అది కాదు మేడం, ఆ రోజు రాజమండ్రికి వెళ్ళారు కదా కృష్ణప్రసాద్ గారు. అవును వెళ్ళారు. అదే అక్కడికి వెళ్ళిన ఆయన గురించి ఒక ఆవిడ ఎంక్వైరీ చేసింది. కృష్ణప్రసాద్ గారు ఎందుకు వచ్చారు, తనకంటూ కుటుంబం ఎవరు ఉన్నారు అని తెలుసుకోవడానికి ఒక అమ్మాయి చాలా మందిని అడిగింది మేడం కృష్ణప్రసాద్ గారి గురించి. ఏంట్రా నువ్వంటుంది, రాజమండ్రికి ఎందుకు వెళ్తాడు? ప్రతి ఏటా చనిపోయిన రోజునే కదా అక్కడికి వెళ్తాడు కేపీ. మరి ఆ కేపీ గురించి ఆ రాజమండ్రిలో ఎంక్వైరీ చేయాల్సిన అవసరం ఏముంది? ముందు నాకు తన ఫోటో కావాలి మేడం. తన ఫోటో నా దగ్గర లేదు, కానీ ఆమెను నువ్వు క్లారిటీగా చూసావా లేదా నాకు అది చెప్పు. మేడం చూశాను మేడం, నా కళ్ళతో నేను చూశాను మేడం తనని. అయితే వెంటనే ఇప్పుడే నేను పిలిపిస్తాను స్కెచ్ వాళ్ళని. నువ్వు ఆ రూపం ఎలా ఉందో ఎక్స్ప్లెనేషన్ ఇస్తే చాలు, వాళ్ళే బొమ్మ గీస్తారు. సరే మేడం, అయితే అది ఇక్కడ కాదు వేరొక చోట పెట్టాలి. ముందు నువ్వు ఇక్కడ నుండి బయలుదేరు, ఆ తర్వాత నేను కూడా వస్తాను. ఇక అడ్రస్ ఎక్కడో తెలుసు కదా. సరే మేడం అని అంటూ అక్కడి నుండి వెళ్ళిపోగానే అసలు ఎంక్వైరీ చేసిందంటే ఖచ్చితంగా ఏదో ఒక సంబంధమే ఉండుంటుంది. ఏంటని తెలుసుకోవాలి. ఇది చిన్న విషయంగా అనిపించట్లేదు.
పెను తుఫానుగా మారక ముందే తుంచేయాలి అని మనసులో అపూర్వ అనుకుంటూ ఉంటుంది. ఇక మరోవైపు మాత్రం స్కెచ్ వాళ్ళు వస్తారు. మేడం I'm ready madam. సరే లోపలికి వెళ్ళండి. అప్పుడు వెంటనే తన కళ్ళు కాస్త పెద్దవిగా ఉంటాయి, గుండ్రంగా ఉంటాయి. అవును ఆ అమ్మాయే కదా తనని అడుక్కుంటూ రోడ్డు మీద వెళ్ళింది. తన ముక్కు కాస్త కోలగా ఉంటుంది, ఇక తన పెదవులు చిన్నగా ఉంటాయి అనే విధంగా ఎక్స్ప్లెనేషన్ ఇస్తూ ఉంటే ఇక అదంతా కూడా చెప్పింది చెప్పినట్టుగా గీస్తూ ఉంటాడు. ఇదిగోండి ఫైనల్ లుక్ చూడండి అని అంటూ చూపించగానే అవును ఈ అమ్మాయే, ఈ అమ్మాయే ఆ రోజు కృష్ణప్రసాద్ గురించి అడిగిన అమ్మాయి మేడం, తనే మేడం అని అనగానే ఇక వెంటనే అపూర్వ పరిగెత్తుకుంటూ వచ్చి ఫోటోను చూస్తుంది. ఆ ఫోటోని చూడగానే ఒక్కసారిగా షాక్ అవుతుంది. ఏంటి నువ్వు అంటుందిరా, ఈ అమ్మాయా? ఏంటి మేడం ఈ అమ్మాయి మీకు ముందే తెలుసా? ఈ అమ్మాయా అని అంటున్నారు? తెలుసురా. అసలు ఈ అమ్మాయి రాజమండ్రికి వెళ్ళిందా? ఎందుకు వెళ్ళింది? ఈ అమ్మాయిని చూస్తుంటే నాకు శోభ ఫోటో ఎందుకు గుర్తుకు వస్తుంది? అసలు ఈ అమ్మాయికి ఆ శోభకు ఏంటి సంబంధం? నాకేం అర్థం కావట్లేదు. నాకు పిచ్చి పట్టేలా ఉంది. అసలు ఏం జరుగుతుంది? ఎందుకు కృష్ణప్రసాద్ గురించి ఎంక్వైరీ చేసింది? ఆ అమ్మాయిని చూస్తుంటే నాకు శోభ ఫోటో ఎందుకు గుర్తుకు వస్తుంది? అసలు ఏం జరుగుతుంది అని అపూర్వ దీర్ఘంగా ఆలోచిస్తూ ఉంటుంది. ఇక మరోవైపు మాత్రం ఈ డబ్బులు ఇవ్వగానే వెంటనే ఆ వ్యక్తి ఆ నెంబర్ ఇస్తాడు. ఆ నెంబర్ ద్వారా అతను ఎవరో, ఎక్కడ ఉంటారో ఇవన్నీ తెలుసుకొని మా అమ్మ ఎలా ఉంటుందో కూడా, మా అమ్మ ఫోటోని నేను చూడాలి, ఎలాగైనా సరే ఆయన్ని పట్టుకోవాలి అని విధంగా అంటూ వెంటనే సార్ ఇదిగోండి సార్, మీరు అడిగారు కదా డబ్బులు 50,000 తీసుకుని వచ్చావా అమ్మా? ఇదిగోండి సార్ 50,000 తీసుకుని వచ్చాను అని అంటూ వెంటనే 50,000 రూపాయలు చేతిలో పెట్టగానే, ఇదిగో అమ్మా ఆ లిస్ట్, ఆ లిస్ట్లో ఆయన ఉన్నారా ఒకసారి చూయించండి అని అంటూ వెంటనే ఆ లిస్ట్ పేపర్ని చూయించగానే, ఇదిగో ఇతనే, త్వరగా మీరు ఫోన్ చేయండి. సరే అమ్మా ఇప్పుడే నేను ఫోన్ చేస్తాను అని అంటూ వెంటనే ఫోన్ చేస్తారు. అంతలో కృష్ణప్రసాద్ ఫోన్ని లిఫ్ట్ చేస్తాడు. హలో హలో అని అంటూ ఉంటే ఇక మాట విని వెంటనే మౌనంగా అలానే చూస్తూ ఉండిపోతుంది. హలో ఎవరు ఫోన్ చేసి ఏం మాట్లాడకుండా ఉంటే ఏమనుకోవాలి? మాట్లాడమ్మా, అంతలా వెతికావు, ఫోన్లో మాట్లాడుతుంటే ఇలా మౌనంగా ఉంటున్నావేంటి? హలో అని అనగానే వెంటనే ఆ పిలుపు విని కృష్ణప్రసాద్ కూడా సైలెంట్గా అలానే చూస్తూ ఉంటారు. నేను మిమ్మల్ని కలవాలండి. మీతో నేను ఎన్నో విషయాలు మాట్లాడి తెలుసుకోవాలి. నాతో మాట్లాడాల్సిన విషయాలు నా దగ్గర ఏమున్నాయమ్మా? అసలు మీరెవరు? నేనెవరో మీకు తెలీదు, కానీ మీరెవరో నాకు తెలుసండి. అంటే మీరేం చెప్తున్నారో నాకేం అర్థం కావట్లేదు. మీరు ఆ రోజు రాజమండ్రికి వచ్చారు కదండి. ఏ రోజు? అప్పుడు వెంటనే ఆ డేట్ని చెప్పగానే ఒక్కసారిగా కృష్ణప్రసాద్ షాక్ అయిపోతాడు. ఆ రోజు మీరు అక్కడికి వచ్చారు కదండి, మీరు ఎందుకు వచ్చారండి? అసలు మీరేమవుతారు? ఇవన్నీ కూడా నేను ఫోన్లో మాట్లాడకూడదు, కానీ నాకు సమయం చాలా తక్కువగా ఉంది. మిమ్మల్ని నేరుగా కలిసి మాట్లాడాలని అనుకుంటున్నాను. సరే అమ్మా, అయితే నువ్వు గాంధీ గార్డెన్కి వచ్చేసేయ్, నేను అక్కడ నీతో చాలా మాట్లాడాలి. నా గురించి తెలుసుకోవడానికి ఫోన్ చేసిందంటే తను ఎవరై ఉంటుంది? ఖచ్చితంగా తనతో మాట్లాడితేనే తెలుస్తుంది కదా అని కృష్ణప్రసాద్ అనుకుంటూ ఉంటాడు. మరోవైపు మాత్రం అపూర్వ దీర్ఘంగా ఆలోచిస్తూ ఉంటుంది. అసలు ఆ శోభకు ఈ భూమికి ఏదో దగ్గర సంబంధం ఉండే ఉంటుందని నాకు అనిపిస్తుంది. ఏమై ఉంటుంది? కొంప తీసి ఆ శోభ చనిపోతుంటే తను చూసిందా? లేదంటే ఇంకేదైనా సంబంధమా? తెలుసుకుంటా. నేరుగా తననడిగి తెలుసుకోలేకపోయినా ఎలా చెప్పించాలో, ఎలా తెలుసుకోవాలో నాకు బాగా తెలుసు అని మనసులో అపూర్వ కోపంగా అనుకుంటూ అక్కడి నుండి వెళ్ళిపోతూ ఉంటుంది. ఇక మరోవైపు మాత్రం శారద దీర్ఘంగా ఆలోచిస్తుంది. ఆంటీ, ఏంటమ్మా ఈరోజు చాలా సంతోషంగా కనిపిస్తున్నావు? అవునంటీ, సంతోషం కాదంటీ, 1000 రెట్లు ఉంది. నాకు సంబంధించిన వాళ్ళు ఎవరో నాకు తెలియబోతుందంటే ఇంకొద్ది క్షణాల్లో నేను ఒకరిని ముఖ్యమైన వారిని కలవబోతున్నాను. వారు చెప్పే సమాధానం ఇక నా జీవితంపై ఆధారపడి ఉంటుంది. ఇక నా లైఫ్కి ఇంకేం వద్దని అనిపిస్తుందంటే. ఎందుకమ్మా అలా మాట్లాడుతున్నావు? నువ్వు సాధించాల్సినవి చాలా ఉన్నాయి. అవునంటీ, మీరు చెప్తుంది నిజమే. కానీ నా కన్న తల్లి ఎవరో నాకు తెలుసుకోవటం అన్నిటికంటే ముఖ్యమైందంటే అది నేను తెలుసుకోబోతున్నాను కదా. అవునమ్మా, అంతకంటే ముఖ్యమైంది ఇంకేది ఉండదు.
ఆల్ the best అనే విధంగా అంటూ వెంటనే శారద అక్కడి నుండి వెళ్తూ ఉంటే, ఇంకొద్ది క్షణాల్లో మా అమ్మ ఎవరో, మా అమ్మ ఎలా ఉండేదో నాకు తెలియబోతోంది అని అనుకుంటూ చాలా సంతోషపడిపోతూ ఉంటుంది భూమి.